నిజమైన మహాత్మా గాంధీ వారసుడు అనిపించుకున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లాంటివి కదా కావాలి. ఇవి మీకు కనిపించవు. మీరు చెప్పండి ఒకటైనా సరే, దమ్ము ధైర్యం ఉంటే ఇది మేము చేసామని చెప్పమనండి.
వైఎస్ఆర్ సిపి జెండా గుండె ఝాన్సమ్మ, అమ్మ జగనన్న దండే కట్టిన సైన్యం నీవమ్మ.
విశాఖపట్నంలో జగనే వస్తారు, ఆయనే రావాలి. ఎందుకంటే మాకు గత ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు మాకైతే ఏమీ చేయలేదండి. మేము ఇల్లులు పెట్టుకున్నప్పుడు కూడా ఆ ఇల్లులు ఏమి రాలేదు, ఏమీ లేదు. ఈయన వచ్చిన తర్వాత వెంటనే ఇల్లులు ఇప్పించాడు. మా పిల్లలకి చదువులకి వాటికి అమ్మ ఒడి అని చెప్పేసి విద్యా దీవెన అని అన్ని అవసరాలు కల్పిస్తున్నాడు. పద్దెనిమిది వేల రూపాయలు ఫిఫ్టీ ఇయర్స్ దాటిన మహిళలకి ఇస్తున్నాడు. చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు. అలాగే రేషన్స్ కూడా టైంకి ఇస్తున్నాడు. అంతకుముందు అయితే ఇంటికి వచ్చి ఇస్తారు. అంతకుముందు అయితే మేము రేషన్ డిపోకి వెళ్తే అయిపోయిందండి అనేవారు డీలర్స్. అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇచ్చి పంపిస్తున్నారండి. కాబట్టి మళ్ళీ ఆయన రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జగన్ గారే రావాలండి. జై జగన్ అన్న.
తప్పనిసరిగా విశాఖపట్నాన్ని మరొక ఐదు సంవత్సరాలు అవకాశం వస్తే ఇది పూర్తి స్థాయిలో ఈరోజు మహానగరంగా తీర్చిదిద్దేదానికి ఈరోజు దీనికి నాంది. కాబట్టి మీరందరూ కదిలి రండి, జగనన్నకి మద్దతు ఇవ్వండి, మీ ఓటు విశాఖ అభివృద్ధికి చోటు ఇవ్వండి, మీ ఝాన్సీ లక్ష్మిని మరి గెలిపించండి.
విశాఖ ప్రజల తల్లివమ్మ మాయమ్మో ఝాన్సమ్మ, వైసీపీ జెండ ఎత్తినవో మాయమ్మో ఝాన్సమ్మ.
ఫ్యాను గుర్తుపై ఓటేసి విశాఖను కలిసికట్టుగా అభివృద్ధి చేసుకునేలా మీ ఆదరణ కోరుతున్నాను.